Medak జిల్లా కొల్చారం మండలం ఎనగండ్ల గ్రామంలో శుక్రవారం తిరుమల తిరుపతి దేవస్థానం Medak జిల్లా సంగారెడ్డి శాఖ వారు కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
కొబ్బరికాయ ఇక్కడ కొట్టొచ్చా? పలుతుందా? ఆ కొబ్బరి నీళ్లు పంచామృతంలో పట్టండి.
నాకు వరములిచ్చి బ్రోవావమ్మా.
జిల్లా శాఖ అని చెప్పి సంగారెడ్డిలో ఉంది. ఈ శాఖ ద్వారా ఎవరైనా సరే దరఖాస్తు పెట్టుకుని మా గ్రామంలో కుంకుమార్చన, భజన మరియు ఉపన్యాస కార్యక్రమాలు మా గ్రామంలో చెయ్యండి అని అంటే దేవస్థానం వారు చేస్తారు. ఇదే కాకుండా సత్యనారాయణ స్వామి వ్రతాలు, రామాయణ సప్తాహాలు, గోపూజలు, ఎవరికి ఏ కార్యక్రమం కావాలి అని అంటే ముందు మాకు దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తు తీసుకొని మళ్ళీ తిరుపతికి పంపిస్తే వాళ్ళు అంగీకరిస్తే తరువాత ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. ఇలాగా ఈరోజు కుంకుమార్చన మరి ఎనగండ్ల గ్రామం నుంచి దరఖాస్తు వచ్చి మరి రామిరెడ్డి గారు ఇచ్చారు, మా ఈ గ్రామంలో కావాలి అని. మరి జరుగుతుందో లేదో అనుకున్నాం కానీ మరి ఎవరో వాళ్ళ చుట్టాలో ఎవరో వచ్చి మేము కార్యక్రమం చేస్తామండి అని చెప్పారంటే ఈ కార్యక్రమం ఈరోజు కుంకుమార్చన కార్యక్రమంతో అందరూ పెద్దలు, ఎంపీటీసీ, సర్పంచ్ గారైతేమి, ప్రముఖమైనటువంటి ప్రముఖులందరూ దీనికి కార్యకర్తలందరూ కూడా ఈ సహకరించారు. ఇది భగవంతుని యొక్క దైవ కార్యం. దైవ కార్యంలో ఎవరెవరు పాలు పంచుకున్నారు వాళ్ళందరికీ కూడా ఆ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీర్వాదాలు.